శృతి అయితే 6 మంత్స్ బ్యాకే చెప్పింది, కొంచెం బోర్డు మీద ఉన్న లెటర్స్ సరిగ్గా కనిపించట్లేదని. నేనైతే దాన్ని ఎలా తీసుకున్నానంటే, పిల్లలందరూ స్పెట్స్ అడుగుతారు కదా, ఆ ఉద్దేశంతో అడుగుతుందేమో అని చెప్పి క్యారెట్ పాలు అవన్నీ తీసుకుంటే సరిపోతుంది అని అనేసి అనుకున్నాను. కాకపోతే అదేం కాదు, మనం వాళ్ళు చెప్పినప్పుడు వినేసి నెక్స్ట్ స్క్రీన్ టెస్ట్ ఉంటుంది కదా, దాంట్లో అయితే మనకు ఖచ్చితంగా తెలిసిపోతుంది అన్నమాట. ఎందుకంటే మన కన్నుకి ఒక పిక్ అన్నది తీస్తారు, అందులో మనకి ఎంత రీడింగ్ వస్తుందో ఏంటో అని చెక్ చేసుకొని తర్వాత గ్లాసెస్ అవి రాస్తారు. శంకర్ ఫౌండేషన్కి అయితే మేము వెళ్ళాము. చాలా బాగా చూశారు హాస్పిటల్లోని, చాలా మంచి టెస్ట్లు అయితే చేశారు. మనకి ఫ్రీ కావాలంటే ఫ్రీ ఉంది, టోకెన్ కావాలంటే టోకెన్ తీసుకోవచ్చు. అవన్నీ డీటెయిల్స్ నేను లాంగ్ వీడియో చేశాను, మన ఛానల్ కిందనే వీడియో అయితే ట్యాగ్ చేసి పెడతాను. దాన్ని టచ్ చేయగానే మీకు ఫుల్ వీడియో వస్తుంది. అక్కడ ఏ బి బ్లాక్స్ ఉన్నాయన్నమాట, ఆ బ్లాక్స్లో ఎలాంటి సర్వీసెస్ అంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది ఏంటి అని అన్నది తెలుస్తుంది. ఇక్కడైతే కింద క్యాంటీన్ కూడా ఉంది. చాలామంది I surgeries అవన్నీ చేసుకుంటారు కదా, వాళ్ళకి కూడా ఫుడ్ కానీ లేకపోతే టిఫిన్స్ కానీ అంతా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకవేళ విజిట్ చేసుంటే కామెంట్ చేయండి.